రీసెంట్గా మేము లూలు మాల్కి వెళ్ళినప్పుడు మా చెల్లి వాళ్ళ హస్బెండ్ని నాకు పిజ్జా కొనిపెట్టండి అన్నది. సో రెగ్యులర్గా మనం తినే పిజ్జా కాకుండా ఇది ట్రై చేద్దామని చెప్పేసి దానికి తీసుకున్నారనమాట. సరే టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ట్రై చేద్దామని ఇంటికి వచ్చాక చూస్తున్నాము. డైరెక్ట్గా స్టవ్ మీద చేద్దామా ఎయిర్ ఫ్రైయర్లో చేద్దామా అంటే స్టవ్ మీద ఎందుకు, ఎయిర్ ఫ్రైయర్లో చేసేస్తే సింపుల్గా అయిపోద్ది అండ్ బెస్ట్ కదా అనిపించింది. సో ఏం చేసామంటే ప్యాకింగ్ ఓపెన్ చేసేసి జస్ట్ ఎయిర్ ఫ్రైయర్లో ఒక ఎయిట్ మినిట్స్ అనుకుంటా పెట్టాము అంతే. ఎయిట్ మినిట్స్కి బాగా బేక్ అయ్యింది. సో దాన్ని తీసుకొని దాని మీద మనము మైనీస్తో ఇంకా సాసెస్ ఇచ్చాడు కదా వాడు, సాసెస్ అండ్ ఆరిగానో వేసి తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది మాకు. ఇలా ఎప్పుడైనా సరే ట్రై చేయొచ్చు అనిపించింది. అంటే జనరల్గా మనము పిజ్జాస్ చాలా తక్కువ తింటాం కాబట్టి, మనము అంటే మేమన్నమాట, చాలా రేర్గా తింటాము, రెగ్యులర్గా కాదు. సో ఇది కూడా మంచి ఆప్షన్ అనే అనిపించింది మాకు. ఎందుకంటే టేస్ట్ అనేది సేమ్ మనకి నార్మల్గా ఎలా ఉంటుంది డామినోస్లో కానీ పిజ్జా హట్లో కానీ కొంచెం ఇంచుమించు అలాగే అనిపించింది. కొంచెం చీజ్ అనేది కొంచెం ఎక్కువే ఉన్నది. అండ్ ఇది వచ్చేసి పన్నీర్ పిజ్జా, దీని కాస్ట్ వన్ సిక్స్టీ రూపీస్ పడింది మాకు. అండ్ ఏమైందంటే అది తీయడానికి నాకు గ్లౌజ్ ఎక్కడ పెట్టానో కనిపించలేదు, తీస్తున్నప్పుడు పడిపోయిందనమాట. మొత్తం ముక్కలన్నీ పడిపోయాయేమో అని టెన్షన్ పడ్డాం కానీ మేము ఏమీ పడలేదు. సో అలాగే ఉంది. తర్వాత కట్ చేసేసాము. కట్ చేసేసుకొని ఇలా ఫోర్ బైట్స్ ఫోర్ మెంబర్స్ తిన్నామన్నమాట. నేను కొంచెమే తిన్నాను, తినేసి దానికి ఇచ్చేసాను. అంటే టేస్ట్ బాగానే ఉంది కానీ మళ్ళీ చీజ్ అంతా ఉంటుంది కదా, మళ్ళీ ఈ చీజ్ కోసం ఇంకో రెండు కిలోమీటర్లు ఎక్స్ట్రా వాకింగ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేను అంత ఇష్టపడలేదు. బట్ అందులో ఏమేం వేశాడు అని చూస్తే చీజ్ వేశాడు కదా, చీజ్తో పాటు మనకి పెప్పర్లో పెప్పర్ వేశాడు, నెక్స్ట్ ఆరిగానో ఇచ్చాడు, ఇది ఉంటుంది కదా మనకి రెడ్ క్యాప్సికమ్ వేశాడు, గ్రీన్ క్యాప్సికమ్ వేశాడు, నెక్స్ట్ టమాటోస్ వేశాడు, అంతే. ఇంకే వెజిటేబుల్స్ కూడా వేయలేదు. టేస్ట్ అనేది మాకైతే బాగా అనిపించింది. సో మీరు ఎప్పుడైనా లూలు మాల్కి వెళ్ళినప్పుడు ట్రై చేయొచ్చు. సో అలాగా ఒక వీకెండ్ స్నాక్స్ ఇలాగా మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట పిజ్జాతో. That's it for today video.